ఒక మనిషి దేవుణ్ణి ఘనపరిచినప్పుడు దేవుడు ఆ మనిషిని తప్పకుండా ఘనపరుస్తాడు. ఒక రోజున ఒక రాజు తన మంత్రిని పిలిచి, రాజును ఘనపరిచే వారికి చేయదగిన పని ఏమైనా ఉంటే నాకు చెప్పు అని తన మంత్రిని అడిగాడు. అప్పుడు ఆ మంత్రి ఏమనుకున్నాడంటే, రాజును ఘనపరిచే వారిలో ఈ దేశంలో ఎవరున్నారు? నేను తప్ప రాజును ఘనపరిచేవారు ఎవ్వరూ లేరు, నేనే ఘనపరిచేవారిని అని అనుకుని, రాజును ఘనపరిచే వారికి చేయదగిన పని ఏంటంటే, రాజు ఎక్కే గుర్రాన్ని ఎక్కించాలి, రాజు వేసుకునే వస్త్రం వేసుకోవాలి, రాజు పెట్టుకునే ఉంగరం పెట్టుకోవాలి, రాజకిరీటాన్ని ధరించాలి. ఆ రాజే అతన్ని ఎక్కించి ఆ గుర్రాన్ని పట్టుకొని ఊరేగించాలి ఆ మంత్రి రాజుగారితో చెప్పాడు. అప్పుడు రాజుగారు ఏమన్నాడంటే, సరే మంచిది, మన యొక్క ద్వారపాలకుడు ఒకడున్నాడు మొర్దెకై, అతనిని తీసుకురా, నువ్వు చెప్పినవన్నీ కూడా అతనికి చెయ్యి అని చెప్పాడు. మొర్దెకైని దేవుడు ఘనపరచాలనుకున్నాడు గనక రాజు నోటి నుంచి ఆ విధమైన మాటలు తెప్పించాడు. మొర్దెకైని దేవుడు ఎందుకు ఘనపరచాలనుకున్నాడు అని చూసినట్లయితే, మొర్దెకై ఒక ద్వారపాలకుడై ఉండి కూడా, ఒక వాచ్మెన్ అయి ఉండి కూడా, సాధారణమైన చిన్న ఉద్యోగం కలిగి ఉండి కూడా అతను దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చాడు. దేవుని ఆజ్ఞలలో ప్రతి ఆజ్ఞకు లోబడి ఉన్నాడు. దేవుని ఘనపరిచే విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుని మహిమపరిచే విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు. కనుక ఆ రోజున ఆ యొక్క మంత్రి మొర్దెకైని ఊరేగించడం జరిగింది. దేవుడు చిన్న ఉద్యోగం చేసుకునే ఆ వాచ్మెన్కి ఘనత మహిమ ప్రభావాలు ఇచ్చాడు. దేవుడు ఒక మనిషిని ఏ విధంగా హెచ్చించాలి, దేవుడు ఒక మనిషిని ఏ విధంగా ఎత్తైన స్థితిలో నిలబెట్టాలి అనేది ఆయన చిత్తం.